మరి ఏదైతే జూన్ 21ని మన యోగా కార్యక్రమానికి గౌరవనీయులు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదేశాల ప్రకారం మరి ఇప్పటిదాకా 2,50,000 మందితో యోగా ఇంటర్నేషనల్ లెవెల్లో గిన్నిస్ రికార్డ్ అవ్వడం జరుగుతుంది. దాన్ని ఎలాగైనా సరే ఈసారి మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎలాగైనా సరే దీన్ని సక్సెస్ చేయాలని 5 లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మరి ఈ రాష్ట్రం, తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యోగా కార్యక్రమానికి విజయవంతం చేయడానికి దేశ నలుమూలల నుండి కూడా వస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి ఇటువంటి గవర్నమెంట్ అధికారులు కూడా చాలా స్పందించి మన ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళకి కూడా మోటివేషన్ క్లాసెస్ ఇచ్చి ఈ యోగా గురించి వాళ్ళకి ఒక అవగాహన రావాలని చెప్పేసి దగ్గరుండి కూడా వాళ్ళ పేరెంట్స్కి కూడా ఈ అవగాహన గురించి తెలిపి పిల్లలకి కూడా నాలెడ్జ్ పెంచడం జరుగుతుంది. మరి ఈ ఒక్క కార్యక్రమాన్ని మన విశాఖపట్నం ఆర్కే బీచ్ ప్రాంగణంలో భారీ ఎత్తున ఈ ఒక కార్యక్రమం రేపు ఉదయం 7 గంటల నుండి 8 గంటల వరకు భారీ ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. దీనికి దేశ నలుమూలల నుండి పెద్ద పెద్ద అధికారులు అందరూ కూడా వస్తున్నారు. మరి ఒక కార్యక్రమాన్ని ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఇట్లు మీ Nookaraju, retired NSG black cat commando, TDP party 85వ ward.
నా పేరు కర్రీ దసేంద్ర, నాది అగనంపూడి. మరి ఏదైతే రేపు 21వ తారీఖున విశాఖపట్నంలో యోగాంధ్ర కార్యక్రమం జరుగుతుందో, మరి ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మరి ప్రతి ఒక్కరు కూడా తరలి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్లు కూడా మరి సచివాలయాల ద్వారా చేసుకున్నారు, అలాగే ఆన్లైన్ ద్వారా కూడా చేసుకున్నారు. ఆ రోజు అమరావతి పునర్నిర్మాణం కార్యక్రమానికి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు విచ్చేసి యోగాంధ్ర కార్యక్రమం విశాఖపట్నంలో నిర్వహిద్దామని ఆ స్టేజ్ మీద చెప్పడం జరిగింది. దాన్ని ప్రతిష్టాత్మకంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువనేత లోకేష్ బాబు గారు, అలాగే ఇక్కడ వివిధ మంత్రులు, హోదాలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అలాగే అధికారులందరికీ కూడా ఆదేశాలు వెళ్ళాయి. వాళ్ళందరూ కూడా పగడ్బందీగా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మా ప్రాంతం అగనంపూడి నుంచి కూడా 85వ వార్డు నుంచి మరి 20 బస్సులు ఇవ్వడం జరిగింది. ఈ బస్సులన్నింటిలో కూడా ఒక్కో బస్సుకు 60 మందిని మరి పంపిస్తున్నారు. దాంతోపాటు మరి ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కార్యకర్తలు, మహిళలు పాల్గొనడం జరుగుతుంది. మా అందరికీ కూడా మరి విశాఖపట్నం పోర్టు స్టేడియంలో ఏర్పాటు చేశారు. గాజువాక నుంచి ఇంకా గాజువాక నుంచి ఇంకో కొన్ని వార్డులు మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది. మేమందరం కూడా వేకువజామున 3 గంటలకు లేచి 4 గంటలకల్లా మా సచివాలయాల నుంచి బస్సులు పంపించడం జరుగుతుంది. అక్కడ 4:30 5 ప్రాంతంలో అక్కడ యోగా కార్యక్రమంలో పాల్గొంటాము. మరి ప్రజలందరూ కూడా ఈ యొక్క యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రపంచ రికార్డు రాయబోతున్నారు మన ప్రధానమంత్రి గారు. మన దేశ ప్రగతిని మరి ప్రపంచంలో సాటి చెప్పాలని మరి ప్రధాని ఆశయాలన్నీ కూడా మన నెరవేరుద్దామని ప్రతి ఒక్కరు కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే సచివాలయాల ద్వారా కానీ ఆర్పీల ద్వారా కానీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీరందరూ కూడా కాంటాక్ట్ అవ్వాల్సిందిగా ప్రతి సచివాలయంకి కూడా పొలిటికల్ ఇన్ఛార్జీలు అలాగే అధికారులు ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. మరి ఎవరికైనా డౌట్లు ఉంటే మరి గ్రూపులు గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది యోగాకు సంబంధించి. ఆ గ్రూపులో కూడా తెలియపరిస్తే మిగతా వాళ్ళందరినీ కూడా మేము కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాం. ఇట్లు మీ దసేంద్ర.